మారుతున్న టెక్నాలజీతో మనం ఏ విధంగా దాన్ని ఉపయోగించుకోగలం అన్నది కూడా మనం ఆలోచించాల్సిన అంశం. అందుకని చాలా చోట్ల చెబుతున్నాను, ఒక కత్తిని తీసుకుని అమ్మకిస్తే చక్కగా కూరగాయలు తరుగుతుంది. అదే కత్తిని ఒక డాక్టర్కి ఇస్తే బ్రహ్మాండంగా సర్జరీలు చేస్తాడు. అదే కత్తిని ఒక క్రిమినల్కి ఇస్తే వాడు ఈ విధంగా క్రైమ్స్ చేయడానికి ఉపయోగిస్తాడు. కత్తి ఒకటే, దాన్ని ఎలా ఉపయోగిస్తున్నా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. సో technology కూడా అంతే. ఈ టెక్నాలజీని మనం ఏ విధంగా ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు చూస్తే చాలామంది రోజుకు సుమారుగా 15 గంటలు ఫోన్లోనే ఉంటారు. కానీ ఆ ఫోన్లో దేని మీద ఉంటున్నాం అన్న దాని మీద మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ ఫోన్లో టైంపాస్ కానీ, లేకుంటే ఇతర అనవసర విషయాలు కానీ, చూడరాని విషయాలు కానీ చూసుకుంటూ వెళితే మన జీవనం అంధకారంలో పడిపోతుంది. అదే టెక్నాలజీని మనం చక్కగా వినియోగించుకుంటూ గనక ముందుకు వెళితే దాన్ని ముందుకు వెళ్తాం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది స్కూల్స్లో, కాలేజెస్లో కూడా వాళ్ళ మెసేజెస్ కానీ, వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు phones ద్వారానే తెలియజేస్తుంటారు. కాబట్టి it has become a necessary evil, మన దగ్గర ఉండాల్సిందే అది. కానీ దాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకుంటున్నామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. దానివల్ల సెల్ ఫోన్ గురించి కూడా పిల్లలకు ముఖ్యంగా బ్రీఫ్ చేయడము, ఆ తర్వాత దాని ప్రభావాలు ఎంత ఉపయోగించడం. చాలామంది పిల్లలు నేను అడిగినప్పుడు ఏం చేస్తారంటే, మా తల్లిదండ్రులే ఎన్నిసార్లు ఉపయోగిస్తున్నారు కాబట్టి మేము కూడా ఉపయోగిస్తాం. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ విషయాల పట్ల వాళ్ళకు అవగాహన కల్పించడం. ఆ తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ సెల్ ఫోన్లు పిల్లలకి ఇచ్చేస్తుంటే వాళ్ళు మమ్మల్ని విసిగించర్లే అనుకుంటున్నారు. కానీ ఆ సెల్ ఫోన్లో వాళ్ళు ఏం చూస్తున్నారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
భోజనం చేయాలంటే కూడా అది ఇవ్వాల్సింది.
అది ఇవ్వాల్సిందే. అందుకనే నేను ఒక చోట చెప్పాను, మొన్న ఒక చోట ఉయ్యాల్లో వేసే ఫంక్షన్కి వెళితే అంతకుముందు పిల్లలు ఇలా ఇలా చేతులు తిప్పుకుంటూ ఉండేవాళ్ళు చిన్నపిల్లలు, కానీ ఈ మధ్య ఇలా అంటున్నారు.
<laughs>
అంటే ఆ ఫోన్లు వాటికి అలవాటు పడిపోయారు, ఆ ట్యాబ్లకి ఫోన్లకి అలవాటు పడిపోయి వాళ్ళు ఆ విధంగా ఆ టెక్నాలజీలోనే మునిగి తేలుతున్నారు అన్నమాట. కాబట్టి technology అన్నది ఎప్పుడు కూడా ఉప్పులాగా ఉపయోగించుకోవాలి. అన్నంలో మన తిండిలో ఉప్పు ఎక్కువైతే మనం తినలేము. అదేవిధంగా technology కూడా మన జీవనంలో ఎక్కువైతే అది కూడా విపరీత పరిణామాలకు దారితీస్తుంది. కాబట్టి use technology, there is no doubt, but ఆ టెక్నాలజీని, ఏ టెక్నాలజీని ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం అన్నది, అది మనకు అవసరమా లేదా అన్నది కూడా చాలా అవసరం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీలో చదువుకున్న వాళ్ళకి ఈ ఫేస్బుక్ల్లో కానీ మిగతా ఇన్స్టాగ్రామ్స్ కానీ వీటిలో అంతగా మనం పెట్టాల్సిన అవసరం లేదు. అందుకనే cell phone discipline is also important. రోజుకు ఎలాగైతే టైం టేబుల్ ఉంటుందో ఆ విధంగా ఒక టైం టేబుల్ తయారు చేసుకోండి. మేబీ లంచ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ నేను చూస్తాను, maybe evening time I will attend for half an hour, that is sufficient. ఎందుకంటే ఇప్పుడు కొంపలు అంటుకుపోయే ఏదైనా ఉంటే వాళ్ళు ఫోన్ చేస్తారు, కానీ దాంట్లో ఉండి చూస్తూ ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి use technology, but how much technology you have to use for what అన్నది మీరు గనక గమనించుకుంటే అది మీ భవిష్యత్తుకు కానీ మీ అభివృద్ధికి కానీ అది ఉపయోగపడుతుంది. అది నేర్చుకోవాల్సిన అంశం.